హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ రోజైతే ఒక చిన్న మినీ వ్లాగ్‌తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మార్నింగ్ నుంచి వీడియో తీద్దాం అనుకున్నాను కానీ బట్ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. అయితే ఈ వ్లాగ్‌లో నేను కొన్ని కొన్ని విషయాలు అనేవి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది మాకు జరిగిన అనుభవంతో నేను చెప్తున్నాను. మీకు అలాంటి సిచ్యువేషన్ ఏమీ జరగకూడదని ఈ టాపిక్ గురించి నేను స్టార్ట్ చేస్తున్నాను. అయితే మార్నింగ్ అయితే టేబుల్ అనేది ఇంకా బయట ఉండి పాడైపోతుంది కదా అని చెప్పేసి టేబుల్ అనేది మేము క్లీన్ చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. Computer table. సరే అని ఓపెన్ చేసి స్టార్ట్ చేద్దామని ఇలా బయటికి టేబుల్ తీసే టైంకి ఆ టేబుల్ అనేది పాడైపోయి మీకు అంత చెప్పడం ఎందుకులే అని మీకు వీడియోలో మొత్తం అంతా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అదే ఆ మెటీరియల్ ఏంటంటే ఎండిఎఫ్ మెటీరియల్ ఉంటుంది కదా, 10 ఇయర్స్ క్రితం ఈ టేబుల్ అనేది తీసుకున్నారండి బయట ఎండిఎఫ్ మెటీరియల్ అనేది. ఆ మెటీరియల్ అనేది ఇదిగోండి చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ఉంటుంది. ఇది రంపం పొట్టు అంటారు కదండి, రంపం పొట్టుతో కంప్రెస్ చేసి అలాగా పెట్టింది. మనమేమనుకుంటామేమంటే చూడ్డానికి బాగుంది కదా, పైన వాళ్ళు ఏంటంటే స్టిక్కర్ ఇది ఉంది, స్టిక్కర్ కనిపిస్తుంది కదా, ఈ స్టిక్కర్, ఆ స్టిక్కర్ అనేది వాళ్ళు అంటిస్తారు. మనం ఆ స్టిక్కర్నే చూస్తాం తప్ప లోపల ఉన్న మెటీరియల్ని సరిగ్గా పట్టించుకోము. ఇదంతా రంపం పొట్టు మొత్తం చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా ఇరిగిపోయి పాడైపోయిందో మొత్తం. చాలా కాస్ట్ పెట్టుకున్నారండి అప్పట్లోనే ఇది. బట్ ఇది ఇరిగిపోయి మొత్తం పాడైపోయింది చూడండి, మీకు మొత్తం చూపిస్తున్నాను, మొత్తం ఇరిగిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తం ఎలా పాడైపోయి మొత్తం ఎలా ఉండిపోయిందో అసలు. ఇది పెద్ద టేబుల్ అండి, బట్ ఇది ఇలా ఇరిగిపోయింది. నేను జస్ట్ క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఓపెన్ చేశాను, కానీ బట్ ఇది విరిగిపోయింది. చూసారుగా రంపం పొట్టు మొత్తం వీడియోలో కనిపిస్తుంది కదా. ఇది చాలా కాస్ట్ ఎప్పటి నుంచో ఉంటుంది కదా అని ఉంచారు, కానీ ఇలా ఇరిగిపోయింది. ఏది ఎక్కువ కాలం ఉండదు, బట్ తీసుకున్నది కొంతకాలమైనా ఉండాలని అనుకుంటాం కదా. అలానే వస్తువు మనతో పూర్తిగా జీవితకాలం అంటూ మనతో ఏమీ ఉండదు, బట్ తీసుకున్న వస్తువు అంటూ కొంచెం లైఫ్ టైం అనేది ఉండాలని కోరుకుంటాం కదా ఎవరైనా. బట్ ఇది అలాగా పాడయ్యేసరికి చాలా బాధ అనిపించింది. జస్ట్ ఏం లేదని జస్ట్ ఇలా తీసి ఇలా పక్కకు జరిపాను, అంతే ఇరిగిపోయింది. ఎండలో కూడా అదేమీ పెద్ద ఎండలేదు, ఏం చేయలేదు. బట్ ఏంటంటే కొంచెం అదే గాలి వేసి కొంచెం జల్లులు పడతాయి కదండి, ఆ జల్లులకే నానిపోయింది ఇది. ఇంకిప్పుడు వచ్చే ఎండిఎఫ్ షీట్లు, ఇదైతే 10 ఇయర్స్ అయింది. ఇప్పుడు వచ్చే కాలంలో ఎండిఎఫ్ షీట్లతోటి కబోర్డ్స్ అని అవన్నీ ఇవన్నీ చేస్తారు. రీసెంట్గా మేము కబోర్డ్స్ చేయించుకున్నాము. అందరూ ఎండిఎఫ్ బాగుంటుంది కదా అని అంటున్నారు కదా అని ఎండిఎఫ్ తీసుకుని చేయించుకున్నాము. కానీ బట్ అసలు ఆ కబోర్డ్స్ అనేవి పాడైపోయినాయి మాకు, అసలు సరిగ్గా బాగా రాలేదు. చాలా కాస్ట్ అయితే పెట్టేసాము. ఇంకా తీరా చేసి చేంజ్ చేసాం కదా అని చెప్పేసి ఇంకా సైలెంట్గా ఉండిపోయాము. అది ఎంతకాలం మన్నితే అంతకాలం మన్నుతుందిలే అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నాం మేము కూడా. బట్ ఎవ్వరూ మేము చేసిన మిస్టేక్స్ అయితే ఎవ్వరూ చేయకండి. కొంచెం కాస్ట్ అయినా మనకి లైఫ్ టైం ఉండేలా చేయండి, అంతేగాని కొంతకాలమే ఉండేలాగా అప్పటితో అయిపోతుంది కదా అని ఏది నేను అనేది ఈ వస్తువు అనే కాదండి, ఏ వస్తువు తీసుకున్నా కొంచెం కాస్ట్ ఎక్కువైనా లైఫ్ టైం ఉండేలా తీసుకోవాలి, అంతే తప్ప కొంతకాలంకే ఉండేలాగా తీసుకోవద్దు ఏది చెప్పినా కానీ.
నేనంటే మాకు జరిగిన అనుభవాలతో నేను అన్నీ షేర్ చేసుకోలేకపోతున్నాను. ఏదో కొన్ని చెప్పాలి కదా అని ఇంకా ఈ ఈ విషయం గురించి అయితే నేను చెప్తున్నాను. ఏ వస్తువు తీసుకున్నా కొంచెం పర్మనెంట్‌గా ఉండే వస్తువు తీసుకో. కాస్ట్ అనేది పెట్టక పెడతానే ఉంటాము. బట్ ఇలా పాడవుతూనే ఉంటాయి ఏవైనా. ఇప్పుడైతే ఈవినింగ్ 6:30 అయింది ఫ్రెండ్స్. బయట కొంచెం మబ్బుగా ఉంది. బట్ వెలుతురు అయితే బాగానే ఉంది ఒక పక్కన. ఇంకా బయట అలా వాకింగ్ చేస్తూ ఉంటున్నాను నేను. బాబు అయితే ఇంకా లోన ఆడుకుంటున్నాడు టీవీ చూస్తూ. ఇందాకే నాకు ఒక డెలివరీ వచ్చిందండి. ఆ డెలివరీ ఏంటంటే నేను ఫస్ట్ క్రై నుంచి ఆర్డర్ పెట్టింది డెలివరీ వచ్చింది. అది ఏం డెలివరీ పెట్టాను ఏంటనేది కొన్ని రోజుల్లో మీకే తెలుస్తుంది అందరికీ. అది ఏంటనేది నేను ఇప్పుడు అన్బాక్సింగ్ అయితే చేసేసాను. అది త్వరలోనే రివీల్ చేస్తాను, అది ఏం చేశాను నేనని. అలాగే మీషోలో నుంచి, ఫ్లిప్కార్ట్లో నుంచి చాలా అయితే ఆర్డర్ పెట్టాము. ఆ అన్బాక్సింగ్ అన్నీ చేసేసాను. బట్ అవి ఇప్పుడు చూపించడం ఎందుకులే అని కొంచెం సస్పెన్స్ క్రియేట్ చేస్తున్నాను. జస్ట్ అవి తర్వాత మీకు రివీల్ చేస్తాను. ఒకవేళ మీకు ఏమన్నా తెలుసు అనిపిస్తే కనుక మనకి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే టైం అయితే 8:30 అయింది ఫ్రెండ్స్. ఇంకా బాబుకి అయితే భోజనం పెట్టేశాను 7:30కి. వాడు భోజనం చేస్తాడు. ఇంకా సరే అని చెప్పేసి మేము కూడా భోజనం చేసేద్దామని కూర్చున్నాము. ఈరోజు నైట్ ఏం కర్రీస్ అంటే ఇదైతే ఎగ్ ఉక్కురు కాదు ఫ్రెండ్స్, ఇది ఏంటంటే చేపల గుడ్లు ఉంటాయి కదండి, సొన, వాటితోటి కర్రీ చేసాము. ఈ చేప సొనతోటి. ఇదైతే రైస్, అది ఇంకా రసం. ఇంకా అవి చేసిన తర్వాత చపాతీలు కూడా చేసుకున్నాను అన్నమాట. ఇంకా లాస్ట్గా పెరుగుతో కానిచ్చేద్దామని పెరుగు కూడా పెట్టుకున్నాం పక్కన. ఈ నైట్కి అయితే ఇవి ఇంకా తినేద్దామని ఫిక్స్ అయ్యాము. ఇంకా ఇవి భోజనం చేసేసిన తర్వాత ఇంకా ఎర్లీగా పడుకుని పోదాం అనుకుంటున్నాం. బాబుని కూడా ఎర్లీగా పడుకోబెట్టారు. నైట్ అయితే చాలా ఆడుతున్నాడు ఫ్రెండ్స్, అస్సలు నిద్ర ఉండట్లేదు ఇప్పటికి 1 వీక్ నుంచి. ఇంకా త్వరగా పడుకోబెట్టేసి ఈరోజు ఇప్పుడైతే ఎర్లీగా భోజనం చేసేస్తాను. భోజనం అయితే ఇప్పుడు వడ్డించేసాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మా హస్బెండ్కి వడ్డించేస్తున్నాను. ఇంకా కర్రీ అవి వేసుకుని వడ్డించేద్దామని వడ్డించేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా చపాతీ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ చపాతీ ఇంకా మా అత్తయ్య గారికి ఇంకా వడ్డించేయాలి ఇప్పుడు. మా అత్తయ్య గారు ఇంకా 2 చపాతీ నైట్ ఇంకా టిఫిన్ తీసుకుంటారు ఫ్రెండ్స్ డైలీ. ఏదైనా కర్రీ ఉంటే కర్రీ, లేకపోతే ఉత్తి చపాతీ అన్నా పెరుగుతో తీసేసుకుంటారు. నైట్ మ్యాక్సిమం టిఫిన్ తింటాకే చూస్తారు ఎప్పుడూ. ఇప్పుడైతే భోజనం చేస్తాం ఫ్రెండ్స్. ఇంకా బాబుని ఇంకా పడుకోబెట్టేసి లైట్ ఆఫ్ చేసి నేను పడుకుంటాను. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తాం. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్తున్నానా? బాయ్. ఈ మినీ వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.